Hi everyone, welcome to our channel V three Vindhu Vinodam Vignanam. నేను మీ స్వాతి రెడ్డి. హాయ్ అండి, ఈరోజు అయితే నేను ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా మా అత్తమ్మ ద్వారా నేను చూపిస్తాను. అదే అండి చిట్టి బాదుషాలు. ఆ రోజు అన్బాక్సింగ్ వీడియోలో మీకు చూపించాను కదా చిట్టి బాదుషాలు అండి అని, మా అత్తమ్మ బాగా చేస్తారని. సో ఈసారి మా అత్తమ్మ ఇంటికి వచ్చారు కాబట్టి నేను మా అత్తమ్మ ద్వారా మీకు అది చేసి చూపించాలనుకున్నాను. ఇది చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. నిజం చెప్పాలంటే గులాబ్ జామ్ కన్నా ఇది చాలా ఈజీ ఈజీ అండి. గులాబ్ జామున్ అయితే కొంచెం పర్ఫెక్ట్గా క్రాక్స్ లేకుండా పిండి లోపల ఉండలు ఎలా ఉంటాయనే ఒక టెన్షన్ ఉంటుంది కదా, దీనికైతే ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా మా అత్తమ్మని ఎలా చేయాలో అడిగేద్దాం రండి. చిట్టు బాదుషాలకి ఇంగ్రీడియంట్స్ చూపించండి అత్తమ్మ.
మైదా హాఫ్ కేజీ, హాఫ్ కేజీ చక్కెర, రెండు ఈక్వల్గా.
రెండు ఈక్వల్,
మీరు గ్లాస్గా తీసుకుంటే గ్లాస్ పిండి అయితే గ్లాసు చక్కెర, baking soda, baking powder, పెరుగు, నెయ్యి.
నెక్స్ట్ okay, నెయ్యి. ఓకే, సింపుల్ అండి, ఇంకేం ఇంగ్రీడియంట్స్ కూడా లేవు. ఈ ఇంగ్రీడియంట్స్తో ఫస్ట్ ప్రాసెస్ చెప్పండి అత్తమ్మ.
ఫస్ట్ పెరుగు
పెరుగు హాఫ్ కేజీకి ఒక
త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు, బేకింగ్ పౌడర్ ఒక spoon, half spoon baking soda,
half half spoon baking soda, half teaspoon baking soda,
నెయ్యి ఒక ఆరు స్పూన్లు వేసుకోండి. ఇది చిన్న స్పూన్ కాబట్టి ఇది పెద్ద స్పూన్ తోటి కరెక్ట్గా నాలుగు స్పూన్లు, అంటే ఈ స్పూన్ తోటి నాలుగు స్పూన్లు సరిపోతుంది.
ఫోర్ టేబుల్ స్పూన్స్. స్లోగా కలుపుకుందాం.
మీకు ఈ పిండి కలిపేటప్పుడే మీకు అర్థమైపోతుంది బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ పడుతుందా లేదా అన్నని. కాకపోతే నేను పిల్లలు తినేది కాబట్టి నేను కొంచెం నెయ్యి ఎక్కువే వేస్తానండి.
గీ కాకపోయినా బటర్ అయినా వేసుకోవచ్చా కాచి?
వేసుకోవచ్చు, కొంతమంది డాల్డా అవన్నీ వేస్తారు.
ఇంకా మనం హెల్దీ హెల్దీగా ఉండడం కోసం.
నేను మా మనవడికి వాళ్ళకి ఇష్టం కాబట్టి నేను నెయ్యి కొంచెం ఎక్కువే వాడతాను.
సో ఇంతనేం లేదండి నెయ్యి, ఒకరు ఎక్కువైనా ఏం కాదు, తక్కువైనా ఏం కాదు, ప్రాబ్లం ఏం రాదు. ఇప్పుడు నెయ్యి లేదంటే మీరు బటర్ అయినా కాచి పోసుకోండి. కొంతమంది డాల్డా వేసుకుంటారంట. హెల్దీగా అయితే గీ బెస్ట్, కొన్న గీ అయినా కాచి ఇట్లా పోసుకోండి.
చూడండి మీకు పిండి ఇలా అర్థమైపోతుంది.
అలా ఉండాలి అత్తమ్మ.
ఇప్పుడు వాటర్ వేసుకొని మనం కలిపేసుకోవాలి.
ఓకే,
ముందు పిండికి అంతా ఇవంతా పట్టాలి,
సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకోవాలండి స్లోగా. కలిపే దాంట్లోనే ఉంటుంది, కొంచెం స్లోగా.
పైకి కిందికి బాగా మొత్తం కలుపుకుంటే నెయ్యి అంతా పిండికంతా పడుతుంది కాబట్టి బాగా స్మూత్గా ఉంటాయి, పొరలు పొరలుగా కూడా వస్తుంది.
సో ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా స్లోగా ఇలా కలుపుకోండి. ఫైవ్ మినిట్స్ సరిపోద్దులేండి. ఫస్ట్ దీంతో ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకొని మన
పూరి పిండిలాగా ఉంటే చాలు. సో చూసుకుంటూ పోసుకోండి.
ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కదా, టూ ఫిఫ్టీ గ్రామ్స్ చేసుకుంటే దీంట్లో అన్నీ సగం సగం వేసుకోండి. ఇలా మీరు ఈ కన్సిస్టెన్సీ చూసుకోండి, అర్థం అవుద్ది. లాస్ట్లో ఫైనల్గా ఇలా గీ వేసేసి
పది నిమిషాలు పాకం వచ్చేటప్పటికి
ఇది పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం పాకం పట్టుకుందాం. ఇట్లా మూత పెట్టి ఇట్లా మూత పెట్టి పక్కన పెట్టుకుందాం కాసేపు. ఈ లోపల పాకం పట్టుకుందాం. ఇప్పుడు హాఫ్ కేజీ మైదా తీసుకున్నాం కదా, హాఫ్ కేజీకి షుగర్ తీసుకొని దానికి గ్లాస్ వాటర్, ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకోవాలి, two fifty to three hundred M L కలుపుకుంటూ ఉండాలి.
వాటర్
అయిపోయింది, ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి, బాగా తెరలాలి. ఇప్పుడు ఇట్లా వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ని తెరలిచ్చాలి. ఆల్మోస్ట్ కొంచెం గులాబ్ జామున్ సిరప్ లాగా రావాలి. మనం ఆరిన తర్వాత చక్కెర చక్కెరగా వస్తుంది కదా కొన్ని స్వీట్స్, అలా కాకుండా సేమ్ గులాబ్ జామున్ అయినా సరే ఇలాగే చేసుకోండి, బాగా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర లెమన్ లేకపోతే వెనిగర్ అయినా వేసుకోండి కొంచెం, ఒక హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు మనం చిన్న చిన్నవి ఈ బాల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒకసారి మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకొని ఇలా ఫస్ట్ అలా చేసుకొని రౌండ్గా ఏళ్ళతో అలా ప్రెస్ చేసుకోండి. ఆయిల్ రాసుకొని ఇలా రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకొని అలా స్టిక్ చేసుకొని అలా పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇలా అన్నీ ఈ పిండిని చేసుకుందాం. ఇది చేయడానికి ఏదైనా టెక్నిక్ ఉందా? అంటే క్రాక్స్ రాకుండా అలా చేయాలా, అట్లా ఏమన్నా ఉందా?
ఏం లేదు, ఇది ఎంత క్రాక్స్ వస్తే అంత సిరప్ లోపలికి, జ్యూస్ లోపలికి వెళ్ళేసి బాగా స్మూత్గా పొరలు పొరలుగా వస్తాయి.
సో చూసారంటే ఇక్కడ ఏమి స్మూత్గా లేదు, ఇట్లా క్రాక్స్ క్రాక్స్గానే ఉంది. అట్లా ఉంటేనే బాగా వస్తుంది అంటున్నారు. జస్ట్ మీరు ఇట్లా రౌండ్ చేసి హోల్ పెట్టేసుకోవడమే. సో మీకు గులాబ్ జామున్లా టెన్షన్ కూడా లేదండి, ఈజీ. ఇలా ఉంటే
బాదుషాలు అందరూ కష్టం అనుకుంటారు, చాలా ఈజీ.
అవునా? ఓకే. ఫస్ట్ కొంచెం ఇలా చేసి పెట్టేసుకొని ఒకసారి చేసుకుందాం.
వేసి చూసుకున్నారనుకోండి, కొంచెం అలా వచ్చిన తర్వాత ఆపేసేసేయండి స్టవ్ని.
స్టవ్ ఆపేసేసేయాలా?
అంటే నూనె ఆయిల్ ఎక్కువ కాకూడదు. అలా మనం వేసేటప్పుడు
ఓకే. ఓకే, స్లోగా పైకి లేయాలి ఒక్కొక్కటి.
నేను వేస్తుంటాను చూడండి, ఆ సన్న మన ఆయిల్ కాగిన దాంట్లోనే అవన్నీ కూడా పైకి లేస్తాయి.
చూడండి. సో ఇవి వేసేటప్పుడు స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. చూసారా, ఇలా వేసేసుకొని స్లోగా ఇప్పుడు అవి పైకి లేస్తాయంట. చూసారా, ఇలా అవే పైకి లేస్తాయి. ఇట్లా అన్ని పైకి లేసిన తర్వాత అప్పుడు మనం స్టవ్ వెలిగించాలి. చూస్తా ఉండండి.
స్టవ్ వెలిగించేసుకొని ఈ పైకి లేసినవన్నీ తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకోవాలి. ఓకే,
కింద స్టవ్ కూడా పెద్ద మంట ఉండకూడదు, మీడియంలో
మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
చార్
అన్నీ ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా, గులాబ్ జామ్ ఎలా అయితే బ్రౌన్గా అలా వస్తుంది కదా అలా వేయించుకొని వేసుకోవడమే. చాలా ఈజీ అండి. నేను కూడా ఏదో కష్టం కష్టం అనుకునేదాన్ని, చాలా సింపుల్ ఇది.
సన్నగా ఇది వెలిగేటప్పటికి ఇది మళ్ళీ ఇది కాలుతున్న టైంలో ఇది
ఇది కాలుతున్న టైంలో ఇప్పుడు మనం ఇవి
బాదుషాలన్నీ తీసుకొని అన్ని ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఎక్కువసేపు గులాబ్ జామ్ లాగా అట్లాగే ఉంచక్కర్లేదు, అంటే ఇలా తీసి పక్కన సరే అన్ని తీసి ఇలా పెట్టుకుంటే ఆరుతూ ఆరుతాయి అనమాట బాగా షుగర్ సిరప్. చూసారా ఇలా గోల్డెన్ బ్రౌన్లో
ఇంకా కొంచెం
వస్తున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్లో పెట్టుకోండి, మాడిపోతాయి లేకపోతే.
ఎప్పుడు మంట హైలో పెట్టి వేయించుకోవద్దండి, బ్రౌన్గా రావాలని మంట ఎక్కువ పెట్టద్దు. ఏం లేదండి, స్వీట్లన్నీ కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. బాదుషాలు మనం వేగిందా లేదా అని తెలియటానికి కొంతమందికి డౌట్ ఉంటుంది కదండి. ఇట్లా నూనెలో ఇవి బుడగలన్నీ అణిగిపోతాయి, అప్పుడు మనం తీసేసుకోవచ్చు. తీసేసుకుని మనం పాకంలో వేసేసుకోవటమే. భలే చూడండి క్రిస్పీగా పొరలు పొరలుగా వచ్చేది.
చూసారా అన్నీ ఇలా పాకంలో వేసేస్తాం.
ఇప్పుడు ఒక వాయి అయిన తర్వాత దీంట్లో పాకంలో వేసేసాం కదండి, మనం ఈ స్టవ్ ఆపేసేసుకోవాలి. మళ్ళీ అవి వేసేటప్పుడు స్టవ్ ఆపేసేయాలి.
ఓకే,
ఈ పాకంలో వేసిన తర్వాత స్టవ్ ఆపేసేసేసుకొని
స్టవ్ ఆఫ్ చేసుకొని చూసారా ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్
స్టవ్ ఆపేసేసి ఇవి ఒక్క నిమిషం ఉండిన తర్వాత మళ్ళీ వేయాలి.
కొంచెం చల్లారాల, మళ్ళీ ఆ వెంటనే వేసేస్తే అన్నీ పైకి వచ్చేస్తాయి, మాడిపోతాయి. కొంచెం ఇవి చల్లారిన తర్వాత చూడు ఇలా
ఇది చూడండి ఇలా ప్రెస్ చేసేసుకోవటము.
బ్రష్ చేసుకున్నారంటే షుగర్ సిరప్ నీట్గా పీల్చుకుంటుంది.
చూడండి పీల్చుకుంటుంది చూడండి, పొరలు పొరలుగా ఉండేటప్పటికే చూడండి మనం వేయడంతో అడుగుకి వెళ్ళిపోతా ఉన్నాయి.
సో ఇప్పుడు ఒక వన్ టూ మినిట్స్ ఆగాలి. ఈ వేడంతా చల్లారిన తర్వాత అప్పుడు కొంచెం చల్లారింది. మీరు డౌట్ ఉంటే ఒక బాదుషా వేసి చూసుకోండి, పైకి వచ్చేసిందంటే వేయద్దు, కాసేపు ఆగి ఇలా అన్నీ
చూడండి ఇంకా చిట్టి బాదుషాలు ఈ సైజు అసలు చేసుకోవాల్సింది.
చేసుకోవాలి. మేము సర్లే అని పెద్దగా చేసాం. అంతేనండి, మన చిట్టు బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి. హాఫ్ కేజీ పిండికి ఇన్ని వచ్చాయండి. సో మీకు హాఫ్ కేజీకి ఎన్ని వస్తాయని ఒక ఐడియా కోసం నేను అన్నీ చూపించాను. దాన్ని బట్టి మీరు నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు ఒక ఐడియా ఉంటుంది కదా ఎన్ని చేసుకోవాలనేది. అసలు ఈ చిట్టు బాదుషాలు అయితే అండి మనం చేసి ఇక్కడ పెట్టి వన్ అవర్ లోపల అయితే అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే అటుపోతూ ఇటుపోతూ తింటూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి ఇవైతే. మీరు కూడా తప్పకుండా చేసుకొని ఎలా వచ్చాయో కమెంట్లు తెలపండి. లాస్ట్ అండ్ లాస్ట్ ఒక పాయింట్ అండి, అందరూ చూస్తున్నారు కానీ లైక్లు సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేయట్లేదు. Please do encourage us with your likes and subscriptions. Thank you.
మొన్న అడుగుతా ఉన్నావు కదా చిట్టి బాదుషాలు టేస్ట్ చేయాలక్క అని, ఏ టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందా?
చాలా బాగుంది అక్క. నేను ఫస్ట్ టైం తింటున్నాను ఇలా, అంటే నేను ఎప్పుడు తినలేదు. ఇది నాకేనా?
హ్మ్. నీకే. ఎంజాయ్. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది అక్క, చాలా బాగుంది.
బాగుందా? హ్మ్.
ఏం చేస్తున్నానమ్మా?
చిట్టి బాదుషాలు నాన్న,
చూసారు ఫ్రెండ్స్, మా నాన్నమ్మ ఎంత బాగా చేస్తుందో. చిట్టు బాదుషాలు ఎవరికన్నా బాగా చేస్తుంది. తర్వాత ప్రాసెస్కి వెళ్ళిపోదాం. తర్వాత మా మా నాన్నమ్మ ఇలా రౌండ్గా చేసి ఇలా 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 చేసి మళ్ళీ ఇలా ఇక్కడ ప్లేట్లో పెడుతుంది. ప్లేట్లో పెట్టాక ఉండేక మొత్తం అప్పుడు కలర్ఫుల్గా వచ్చేస్తుందండి. మీరు కూడా ఇలా పిండి ఏమవుద్దో తెలుసా మీకు? అది
చిట్టి బాదుషాలు అవుతుంది.
చిట్టి బాదుషాలు అవుద్ది, ఎల్లో ఎల్లోగా అయిపోద్ది. అది అవుతే టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
అంటే మా నాన్నమ్మ చేసేది ఆ చిట్టి బాదుషాలని. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. And bye.
Thank you.